Hi viewers, welcome to my channel. D S C S G T మరియు స్కూల్ అసిస్టెంట్ physical science ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం తొమ్మిదవ తరగతి ఫిజికల్ సైన్స్లోని మొదటి పాఠాంశం చలనం నుంచి డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షల్లో అడిగే అతి ముఖ్యమైనటువంటి ముప్పై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను ఈ వీడియోలో ఆన్సర్ల ద్వారా వివరించడం జరుగుతుంది. అలాగే ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని ఎంచుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, క్రింది వానిలో సమవేగాన్ని సూచించు గ్రాఫ్. కింద నాలుగు గ్రాఫులు ఇవ్వడం జరిగింది. వాటిలో సమవేగాన్ని ఏదైతే సూచిస్తుందో ఆ గ్రాఫ్ని ఆప్షన్ని ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. The correct answer option A అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. ఆప్షన్ ఏ కింద ఉన్నటువంటి గ్రాఫ్ అనేది ఇక్కడ సంవేగాన్ని సూచిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సదిశ ఏబి కిరణంకు సంబంధించిన ఉత్తమైన వాక్యం. ఆప్షన్ ఏ పొడవు పరిమాణమును సూచించును, బి బాణం దిశను సూచించును, సి ఏ మరియు బి, డి ఏబి కిరణం ఒక అదిశ. The correct answer C A మరియు బి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ రెండు అంశాలు ఇవ్వడం జరిగింది. భావన ఏ స్పీడోమీటర్ వాహనం యొక్క తక్షణ వేగాన్ని సూచించును. కారణం ఆర్ ఒక నిర్దిష్ట సమయం వద్ద వస్తువడిని తక్షణ వడి అంటాము. కింద ఆప్షన్లు ఆప్షన్ ఏ ఏ మరియు ఆర్ రెండు సరైనవి, ఆర్ ఏకు సరైన వివరణ. బి ఏ మరియు ఆర్ రెండు సరైనవి కానీ ఆర్ ఏకు సరైన వివరణ కాదు. సి ఏ సరైనది ఆర్ సరైనది కాదు. డి ఏ సరైనది కాదు ఆర్ సరైనది. The correct answer option A A మరియు ఆర్ రెండు సరైనవి, ఆర్ ఏకు సరైన వివరణ. నెక్స్ట్ క్వశ్చన్, భిన్నముగా ఉండేదానిని ఎన్నుకోండి. ఆప్షన్ ఏ వేగము, బి స్థానభ్రంశము, సి వడి, డి త్వరణము. The correct answer C వడి. నెక్స్ట్ క్వశ్చన్, నిర్దిష్ట దిశలో ఒక వస్తువుగా గల వడిని డాష్ అంటారు. ఆప్షన్ ఏ దూరము, బి వేగము, సి త్వరణము, డి స్థానభ్రంశము. The correct answer B వేగము. నెక్స్ట్ క్వశ్చన్, సమత్వరణ చలన సమీకరణాల ఫార్ములాలను జత చేయండి. ఇక్కడ కింద పిక్యూఆర్ అనేవి ఒకవైపు, ఎక్స్ వై జెడ్ అనేవి ఒకవైపు ఇవ్వడం జరిగింది. వాటిని కరెక్ట్ ఆన్సర్ని ఆప్షన్లో గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి.
The correct answer B. P వచ్చేసి వైకి, క్యూ ఎక్స్ ఆర్ జెడ్ అంటే A is equal to V minus U by T. అలాగే S is equal to U T plus half A T square. అలాగే V square is equal to U square plus two A S. Next question, స్థానభ్రంశం మరియు కాలం గ్రాఫ్ పటంలో చూపబడినది. దీనికి సమానమైన వేగం కాలం గ్రాఫ్ను క్రింది వానిలో ఊహించండి. ఇక్కడ ఒక పటం ఇవ్వడం జరిగింది. దానికి సమానమైన పటాన్ని ఆప్షన్లో గమనించి ఫాస్ట్గా కామెంట్ బాక్స్లో ఆన్సర్ని ఎంటర్ చేయండి. The correct answer దీనికి option A is the correct answer. Next question, కింది వానిలో అసమ చలనమేదో ఊహించండి. ఆప్షన్ ఏ వాలుతలంపై బంతి చలనం, బి సమవృత్తాకార చలనం, సి గాలిలోకి విసిరిన రాయి చలనం, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు యొక్క చలన సమీకరణం V square is equal to two ఏఎస్గా ఉంది. దాని తొలి వేగం ఎంత? ఆప్షన్ ఏ సున్నా, బి అనంతం, సి పది మీటర్లు, డి చెప్పలేము. The correct answer option A సున్నా. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో సదిశ కానిది. ఆప్షన్ ఏ వడి, బి త్వరణం, సి వేగం, డి స్థానభ్రంశం. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option A వడి. నెక్స్ట్ క్వశ్చన్, ట్రాఫిక్ పోలీస్ రోడ్డుపై వెళ్తున్న కారు యొక్క వడిని తన వద్ద ఉన్న రాడార్తో కొలిచాడు. అతడు ఆ క్షణంలో కొలిచినది. ఆప్షన్ ఏ తక్షణ త్వరణం, బి తక్షణ వేగం, సి సరాసరి త్వరణం, డి సరాసరి వేగం. The correct answer option B తక్షణ వేగం. నెక్స్ట్ క్వశ్చన్, శివ ఏ యూనిట్లు వ్యాసార్థం కలిగిన వృత్తాకార మార్గంలో అర్ధభ్రమణం పూర్తి చేసిన అతని స్థానభ్రంశం విలువ? ఆప్షన్ ఏ ఏ యూనిట్లు, బి రెండు టూ ఏ యూనిట్లు, సి పై ఏ యూనిట్లు, డి టూ పై ఏ యూనిట్లు. The correct answer option B two A యూనిట్లు. నెక్స్ట్ క్వశ్చన్, స్థిర వేగంతో ప్రయాణించే వ్యక్తి యొక్క త్వరణం. ఆప్షన్ ఏ అనంతం, బి ధన త్వరణం, సి రుణ త్వరణం, డి శూన్యం. The correct answer D శూన్యం. నెక్స్ట్ క్వశ్చన్, తనీష్ ఉదయం ఎనిమిది గంటలకి అమరావతి నుండి కారులో బయలుదేరి సాయంత్రం ఆరు గంటలకి అనంతపురం చేరుకున్నాడు. అమరావతి అనంతపురంలో మధ్య దూరం ఐదు వందల కిలోమీటర్లు అయినా సరాసరి వడి ఎంత? ఆప్షన్ ఏ జీరో కిలోమీటర్లు పర్ గంట, ఆప్షన్ బి నలభై కిలోమీటర్లు పర్ గంట, సి యాభై కిలోమీటర్లు పర్ గంట, డి అరవై కిలోమీటర్లు పర్ గంట.
The correct answer C యాభై కిలోమీటర్లు పర్ గంట. నెక్స్ట్ క్వశ్చన్, హెచ్ ఎత్తు నుండి వదలబడిన ఒక వస్తువు టీ సెకండ్లలో భూమిని తాకును. టీ బై టూ సెకండ్ల తర్వాత భూమి నుండి దాని ఎత్తు. Option A H by two, B H by four, C three H by four, D H by three. The correct answer option C three H by four. Next question, కింది వానిలో సరైనది. ఆప్షన్ ఏ దూరం greater than or equal to స్థానభ్రంశం, బి దూరం బై స్థానభ్రంశం, సి ఏ మరియు బి, డి ఏది కాదు. The correct answer option C A మరియు బి. నెక్స్ట్ క్వశ్చన్, ఒకటవ రెండవ మూడవ సెకండ్లలో వస్తువు ప్రయాణించిన దూరముల మధ్య సంబంధం. Option A one is to two is to three, option B one is to three is to five, C one is to two is to four, D one is to five is to nine. The correct answer option A one is to two is to three. Next question, కింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ శూన్యంలో గురుత్వ త్వరణం వస్తువు పరిమాణం ద్రవ్యరాశిపై ఆధారపడదు, బి శూన్యంలో త్వరణం ఉండదు, సి శూన్యంలో గురుత్వ త్వరణం వస్తువు ద్రవ్యరాశిపై ఆధారపడను, డి ధృవాల వద్ద గురుత్వ త్వరణం సున్నా. The correct answer option A శూన్యంలో గురుత్వ త్వరణం వస్తువు పరిమాణం ద్రవ్యరాశిపై ఆధారపడదు ఆధారపడదు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక స్తంభంపై నుండి క్షితిజ సమాంతరంగా ఒక బంతిని విసిరినప్పుడు అది భూమిని చేరడానికి పట్టే సమయం డాష్పై ఆధారపడును. ఆప్షన్ ఏ ప్ర ప్రక్షిప్త వేగం, బి స్తంభం ఎత్తు, సి ఏ మరియు బి, డి ఏది కాదు. The correct answer option B స్తంభం ఎత్తు. నెక్స్ట్ క్వశ్చన్, సరాసరి వేగము సరాసరి తక్షణ వేగములు సమానం అవ్వాలంటే ఆ వస్తువు డాష్తో చలించాలి. ఆప్షన్ ఏ ఒకే దిశలో సమవేగం సమవేగంతో దూరం, బి సమవేగంతో వేరువేరు దిశల్లో స్థానభ్రంశం, సి సమత్వరణం, డి ఏది కాదు.
మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer option A ఒకే దిశలో సమవేగంతో దూరం ప్రయాణించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు యు వేగంతో పైకి విసరబడినది, దాని వేగం డాష్. ఆప్షన్ ఏ గరిష్ట ఎత్తులో సగం వద్ద you by two, B గరిష్ట ఎత్తులో మూడు బై నాలుగవ భాగం వద్ద U by root two, C గరిష్ట ఎత్తులో ఒకటి బై మూడవ భాగం వద్ద root of two by three U, D గరిష్ట ఎత్తులో ఒకటి బై నాలుగవ భాగం వద్ద root two by three U.
The correct answer C గరిష్ట ఎత్తులో ఒకటి బై మూడవ భాగం వద్ద root of two by three U. Next question, స్వేచ్ఛగా కిందికి పడే వస్తువు మొదటి రెండు సెకండ్లలో ఎక్స్ దూరాన్ని, తర్వాత రెండు సెకండ్లలో వై దూరాన్ని ప్రయాణిస్తే option A y is equal to x, B y is equal to రెండు x, C x is equal to two y, D y is equal to three x. The correct answer option D y is equal to three x. Next question, ఒక వస్తువును జార విడిచిన ఎత్తు సంఖ్యాత్మకంగా తుది వేగానికి సమానమైన ఎత్తు dash. Option A G, option B two G, C four G, D eight G. The correct answer option B two G. Next question, దిశ మరియు పరిమాణం రెండును గల భౌతిక రాశి. ఆప్షన్ ఏ అదిశ, బి సదిశ, సి రేఖీయం, డి ఏది కాదు. The correct answer B సదిశ. Next question, ఏదైనా నిర్దిష్ట కాలంలో ఒక వస్తువు యొక్క వడిని డాష్ అంటారు. ఆప్షన్ ఏ వేగము, బి సగటు వడి, సి తక్షణ వడి, డి ఏది కాదు. The correct answer C తక్షణ వడి. నెక్స్ట్ క్వశ్చన్, పరిమాణం మాత్రమే గల భౌతిక రాశిని డాష్ అంటారు. ఆప్షన్ ఏ అదిశ రాశి, బి సదిశ రాశి, సి అక్షీయం, డి రేఖీయం. The correct answer option A అదిశ రాశి. నెక్స్ట్ క్వశ్చన్, తక్షణ వడిని ఇవ్వబడిన సమయం వద్ద గ్రాఫ్ యొక్క డాష్తో సూచించవచ్చు. ఆప్షన్ ఏ దూరము, బి మధ్య బిందువు, సి వాలు, డి ఏది కాదు. The correct answer option C వాలు. నెక్స్ట్ క్వశ్చన్, సగటు వడి is equal to dash. Option A మొత్తం దూరం బై పట్టిన కాలము, బి మొత్తం కాలం బై మొత్తం దూరము, సి మొత్తం స్థానభ్రంశం బై మొత్తం కాలము, డి మొత్తం కాలం బై మొత్తం స్థానభ్రంశము. The correct answer option A మొత్తం దూరం బై పట్టిన కాలం. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ రెండు అంశాలు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అంశము ఒక కిలోమీటర్ బై గంట is equal to ఐదు బై పద్దెనిమిది మీటర్ పర్ సెకండ్. రెండో అంశము ఒక metre by second is equal to పద్దెనిమిది బై ఐదు కిలోమీటర్ పర్ గంట. ఆప్షన్ ఏ ఒకటి మరియు రెండులు సత్యము, ఆప్షన్ బి ఒకటి మరియు రెండులు అసత్యము, సి ఒకటి సత్యము రెండు అసత్యము, డి ఒకటి అసత్యము రెండు సత్యము. The correct answer option A ఒకటి మరియు రెండులు సత్యము. నెక్స్ట్ క్వశ్చన్, డాష్ చలనంలో దూరము మరియు స్థానభ్రంశాలు సమానము. ఆప్షన్ ఏ వక్రీయం, బి భ్రమణ, సి పరిభ్రమణ, డి రేఖీయ.
The correct answer option D రేఖీయ. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.